హలో ఫ్రెండ్స్, జంషెడ్పూర్లో టాటా నగర్లో చూసారా ఎంత మంచి జిమ్ క్లాస్ ఉందో. ఇక్కడ టాటా కంపెనీ వారు మంచి జిమ్ క్లాస్ని ఇచ్చారండి. ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళకి అడ్మిషన్ ఫీజు సిక్స్టీన్ హండ్రెడ్ కడితే చాలండి. తర్వాత మంత్లీ మంత్లీ ఎయిట్ హండ్రెడ్ కట్టాలంటారు. అంటే మంత్లీ మంత్లీ కట్టేవారికి కొద్దిగా ఎక్కువ పడుద్ది. అలా కాకుండా మనం సంవత్సరానికి ఒక్కసారి మనం డబ్బులు కట్టేసామనుకోండి, అప్పుడు మంత్లీ మనకి ఫోర్ హండ్రెడ్ లేదా ఫైవ్ హండ్రెడే పడుద్ది. ఎందుకంటే నేను ఊర్లు వెళ్తూ ఉంటాను కాబట్టి మంత్లీ మంత్లీ ఎయిట్ హండ్రెడ్ ఇచ్చి నేర్చుకుంటున్నాను. ఒక్కటే చెప్తున్నానండి, మనం దగ్గరగా ఉన్న వాటిని దూరం చేసుకుంటాం అనమాట. దూరంగా ఉన్నటికి ఐదు వేలు పదివేలు కట్టేసి అబ్బో అక్కడ ఎంతో నేర్పించేస్తాను, అక్కడికి వెళ్తే ఏముండదు, డబ్బులు అయ్యో డబ్బులు వేస్ట్ అయినాయి అని తర్వాత తల పట్టుకుని ఏడుస్తూ ఉంటామండి. కంపెనీ ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినప్పుడు వదులుకోకండి. అంతేకాకుండా ఇక్కడ జిమ్ జిమ్ క్లాస్కి వెళ్తాను కదా, నేను ప్రొద్దుట ఆరు గంటలకు వెళ్తాను, వీలు లేనప్పుడు సాయంత్రం నాలుగు గంటలప్పుడు వెళ్తాను అనమాట. ఇక్కడ చూస్తాను కదండి, అసలు మన కంపెనీ వాళ్ళు టాటా కంపెనీ వాళ్ళు ఉండరు, వేరే వేరే కంపెనీ వాళ్ళు వేరే కంపెనీ వాళ్ళు బయట వాళ్ళు వచ్చి నేర్చుకుంటే ఐదు వేలు నెలకు ఐదు వేలు లేదా పదివేలు. అంటే మన వీటిని గురించి వీటి బ్యాడ్మింటన్ ఉంటుంది, స్విమ్మింగ్ ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది అనమాట. కానీ మూడు రెట్లు డబ్బులు ఇచ్చి వాళ్ళు నేర్చుకుంటారు. అందులో సగం కూడా మనది ఉండదు, పావు వంతు డబ్బులే మనం కట్టాలి. అది అంత బద్ధకం అండి. పని టెన్షన్ ఏ కంపెనీలో ఉండదండి. వేరే కంపెనీలో పని టెన్షన్ ఉండదా? వేరే కంపెనీ వాళ్ళు వచ్చి నేర్చుకోవట్లేదా? ఈ టాటా కంపెనీయే పని టెన్షనా? అసలు ఇంత మంచి అవకాశాన్ని వదిలేసుకోనండి చాలామంది అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు. నా వల్ల అవ్వదు, నేను లెగలేను, నాకు పని టెన్షన్ అంటారండి. మరి వేరే కంపెనీ వాళ్ళు వచ్చి చక్కగా ఐదు వేలు పదివేలు ఇచ్చి చేస్తున్నారు. మరి వాళ్ళకి కంపెనీ ఊరికే టైమింగ్స్ ఇచ్చేస్తుందా? అంతేకాకుండా ఇక్కడ చిన్నపిల్లలకి వేసవిలో ఎంత చక్కగా క్లాసులు ఉంటాయో అనమాట. ఎన్ స్విమ్మింగ్ క్లాసులని, ఇంకా వాళ్ళకి గేమ్స్ అని, బ్యాడ్మింటన్ అని, అసలు చూ అసలు చూస్తున్న కొద్దికి ఎంత బాగుంటుందో. సమ్మర్ క్లాసులు ఎంత బాగుంటాయో పిల్లలకి. వింటర్లో కూడా పిల్లలకి ఎలా ఆరోగ్యంగా ఎలా ఉండాలి అన్న క్లాసులు కూడా ఇస్తూ ఉంటారండి. వింటర్ హాలిడేస్ ఉంటాయి, సమ్మర్ హాలిడేస్ ఎక్కువ కాబట్టి వీళ్ళకి స్విమ్మింగ్ నేర్పటం ఇవన్నీ నేర్పుతూ ఉంటారండి. నాకు నాకైతే అసలు మా బాబు నేను నేను కరోనాలో నా ఆరోగ్యం పాడైపోవటం వల్ల అయ్యో నేను క్రాంప్స్ వచ్చేసినాయి, నడవలేకపోయేదాన్ని, ఆ శరీరం ఏది పని చేసేది కాదు, అయ్యో ఏంటి ఇలాంటి పరిస్థితి అయిపోయిందని అంటే మా బాబు అమెరికా నుంచి వచ్చి, మమ్మీ లక్షలు ఖర్చు పెట్టి మేము జిమ్ నేర్చుకుంటున్నాము, కంపెనీ ఇంత తక్కువలో నీకు నేర్పిస్తుంటే దీన్ని దీన్ని నువ్వు అశ్రద్ధ చేసావా, సోనారిలో ఎక్కడో వెళ్ళి నేర్చుకునేదాన్ని అనమాట. తీసుకెళ్ళి జాయిన్ చేశాడండి నన్ను మా పాపని. నిజంగా ఈ టాటా కంపెనీ వారు ఇచ్చిన ఈ జిమ్ చాలా అద్భుతమైందండి. మనకి ఆ ట్రైనర్స్ కూడా ఎంతో బాగా నేర్పుతారు. ఇక్కడ మ్యాచెస్ అవుతాయి, కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి. మిలిటరీ వాళ్ళు కూడా వస్తారు. ఇవన్నీ ఎంత చూడముచ్చటగా ఉంటాయోనండి. దయచేసి టాటా కంపెనీలో పనిచేస్తున్న వారు జిమ్ క్లాస్కి వెళ్ళండి. సాయంత్రం లేదా ప్రొద్దుట ఒక గంట మనది కాదనుకుని ఎంతో తక్కువ డబ్బులతో ఇక్కడ నేర్పుతున్నారండి. బయటికి వెళ్ళి నెలకు ఐదు వేలు కడుతున్నాము. అది ముఖ్యమా మనకి, ఇది ముఖ్యమా? ఆరోగ్యం కావాలంటే మన కంపెనీలో పని చేసుకుంటూ మనం ఆనందంగా ఉండాలంటే మన కంపెనీ ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు నెగ్లెక్ట్ చేయవద్దు. దయచేసి వెళ్ళండి. మరో వి మరో వీడియోలో మరిన్ని విశేషాలతో ఆరోగ్యమే మహాభాగ్యంగా భావిస్తూ ధన్యవాదములు.